నీ మనసులోని భయమే నీ యొక్క మొదటి శత్రువు. నువ్వు వేసే వెనుకడుగే నీ మొదటి ఓటమి. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి ఆ ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. తొందరపాటు నిర్ణయాలు వద్దు. మీకు కోపం వచ్చినప్పుడు మీ మనసుతో పోరాడండి, ఎదుటి మనిషితో కాదు. మీకు సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడండి, కన్నీటితో కాదు. ప్రతి మనిషికి బంధం అనేది చాలా ముఖ్యమైనది. ఈరోజు వచ్చిపోయే ధనం కోసం ఆశపడకు. జీవితాంతం తోడుగా ఉండే బంధాన్ని ఎప్పుడూ వదులుకోకు. అప్రయత్నంగా అలాగే అదృష్టంతో వచ్చిన గెలుపు కంటే నీ ప్రయత్నంతో సాధించిన గెలుపు ఎంతో సంతోషాన్నిస్తుంది. జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పుస్తకం కాదు, నిరంతరం చదువుతూనే ఉండాల్సిన పుస్తకం. ప్రపంచమంతా నిశ్శబ్దంగా నిద్రపోతున్న సమయంలో నువ్వు తిప్పే కాగితాల చప్పుళ్ళు భవిష్యత్తులో నువ్వు విజయం సాధించిన తర్వాత ప్రపంచమంతా కొట్టే చప్పట్లు కావాలి. చెప్పిన మాటలు వింటే ఎవరూ చెడిపోరు, కానీ చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా సరే చెడిపోక తప్పదు. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపే వేళ్లుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్ళు ఉంటాయి. బెదిరావో నీ గమ్యాన్ని చేరలేవు. సాగిపో, నిరంతరంగా ముందుకి సాగిపో. నీ కష్టం ఎప్పుడూ వృధా కాదు. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని పాఠాలు ఎన్నో ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. గుర్తుపెట్టుకో. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం ఇతరులకి హాని చేసేటప్పుడు మాత్రం ఆ దేవుడు చూస్తాడని ఎందుకు తెలుసుకోము? నువ్వు సందర్శించడానికి గతం ఒక ఆహ్లాదకరమైన ప్రదేశమే, కానీ అక్కడే ఉండిపోవడానికి అది సరైన స్థావరం కాదు. నీ వెనుకున్న జీవితం కంటే నీ ముందున్న జీవితం అత్యంత విలువైనది. నిన్ను బాధపెట్టిన వారి గురించి ఆలోచించి బాధపడకు, ఎందుకంటే అమూల్యమైన నిన్ను వారు ఎప్పుడో కోల్పోయారు. డబ్బు మనిషికి బలాన్నిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, కానీ ఎంత సంపాదించినా సంతృప్తి మాత్రం ఇవ్వలేదు. చెప్పుడు మాటలు వినడం అంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవడం. తప్పు రాసింది పెన్నైతే కాగితాన్ని చింపేస్తాం, క్రిందుంటే ఎప్పటికీ లోకువే. ఈ సృష్టిలో ఒంటరి వారు అంటూ ఎవరూ లేరు. చూసేటప్పుడు ఆకాశం, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిపేటప్పుడు నీరు, శ్వాస పీల్చేటప్పుడు గాలి, చివరికి చితి మీద నిప్పు, ఇలా ఈ ప్రకృతి ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది.
నిజాయితీగా ఉండు, కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడూ ఎవరూ రారు, గుర్తుపెట్టుకో. ఏ రోజైతే నీకు కష్టపడటం చేతకాదో ఆ రోజు నుండే నీకు మోసం చేయడం అలవాటవుతుంది. జీవితంలో నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరం అనిపించేలా ఎదగాలి. మన తప్పును మనతో చెప్పేవాడు నిజమైన స్నేహితుడు. దాన్ని ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పేవాడు మిత్రుడైన శత్రువే. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా పెరిగి పెద్దయ్యాక దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగే కొద్దీ దూరం అవుతారు. ఇదేమి విచిత్రమో కదా. అవమానం జరిగే చోట నేర్చుకోవాల్సింది తిరిగి నిలబడే ధైర్యాన్ని, అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని కాదు. నీకు కష్టమనిపించే నీ ఉద్యోగం ఒక నిరుద్యోగికి జీవితకాలం స్వప్నం. నీకు విసుగు తెప్పించే నీ పిల్లలు పిల్లలు లేని దంపతులకు మధుర స్వప్నం. నీకు లభించిన ఇల్లు అది చిన్నదైనా సరే నీడే లేని వారికి అద్భుత స్వప్నం. నీ యొక్క చిరు సంపాదన చిల్లి గవ్వ కూడా లేని వానికి ఊరటనిచ్చే స్వప్నం. ఆరోగ్యవంతమైన నీ జీవితం రోగికి అమృతతుల్యమైన స్వప్నం. నీకు లభించిన వాటి పట్ల కృతజ్ఞుడివై ఉండు. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే బంధాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాలు.